హాయ్ అండి అందరికీ, welcome to vmrayalaseema motherfoodvlogs. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ ఇడ్లీ దోశల్లోకి అదిరిపోయేటువంటి రెసిపీ గ్రీన్ చట్నీ చేస్తున్నాము. పెద్దగా కష్టపడే పనేమీ లేదు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. నోటికి కారకారంగా చాలా బాగుంటుంది. ఈ టేస్టీ అండ్ యమ్మీ చట్నీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు కూడా ట్రై చేయండి, అందరికీ తప్పకుండా నచ్చుతుంది. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్లో 2 టేబుల్ స్పూన్స్ కోకోనట్ పౌడర్, ముప్పావు కప్పు పప్పులు, 6-7 పచ్చిమిర్చి, 3 వెల్లుల్లి రెబ్బలు, ఒక చిన్న ఉల్లిపాయ, అర ఇంచు అల్లము, కొద్దిగా చింతపండు, రుచికి సరిపడా సాల్ట్, గుప్పెడు కొత్తిమీర వేసి వీటన్నింటినీ కూడా మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఈ టైప్లో మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లో వేసేసుకోవాలి. దీంట్లోనే కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేస్తూ వాటర్ యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఈ కన్సిస్టెన్సీలోకి చట్నీని తయారు చేసుకొని చివరిగా తాలింపు కోసం ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని హీట్ చేసుకొని అర స్పూన్ ఆవాలు వేసి చిటపటలాడించి దీంట్లోనే పావు స్పూన్ మినప్పప్పు, 2 ఎండుమిర్చి, 2 రెమ్మలు కరివేపాకు వేసి బాగా తాలింపుని ఎర్రగా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయ్యాక తయారు చేసుకున్న చట్నీలో వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా బాగా తాలింపు అంతా కూడా చట్నీకి పట్టే విధంగా మిక్స్ చేసేసుకొని మేమైతే ఈ చట్నీని వేడి వేడిగా ఇడ్లీతో సర్వ్ చేసాం. కాంబినేషన్ అయితే చాలా బాగుందండి, సూపర్గా ఉందన్నమాట. మనం జనరల్గా టిఫిన్స్లోకి చేసుకునే చట్నీస్ కన్నా కూడా ఈ చట్నీ చాలా సింపుల్, చాలా టేస్టీ అండ్ హెల్తీ కూడా. కారకారంగా కొత్తిమీర ఫ్లేవర్ తగులుతూ చాలా బాగుంది. ఇలా ఒక్కసారి మీరు ట్రై చేసి టేస్ట్ చేయండి, ఖచ్చితంగా అందరూ లైక్ చేస్తారు. ట్రై చేశాక మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ టేస్టీ అండ్ వెరైటీ చట్నీతో పాటు ఇవాల్టి మన పొడుపు కథ వచ్చేసి పళ్ళు ఉన్నా నోరు లేనిది ఏమిటది? రంపం.
వంటలు నచ్చిన వారందరూ కూడా లైక్ చేసి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ని కూడా విజిట్ చేసి లైక్ చేయండి.